ఎంటీవీ న్యూస్కు స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలో కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా భారీ నిరసన ర్యాలీ నిర్వహించారు. కార్మికులు, రైతులు, ఉద్యోగులు, విద్యార్థులు కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. సిపిఎం, సిపిఐ, సిఐటియు, ఏఐటియుసి సహా పలు కార్మిక, రైతు, విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఎంఆర్ఓ కార్యాలయం నుండి నాలుగు రోడ్ల కూడలి వరకు ర్యాలీ నిర్వహించారు. సుమారు మూడు వందల మంది కార్మికులు పాల్గొని కేంద్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. నాలుగు రోడ్ల కూడలిలో జరిగిన సభలో కార్మిక సంఘాల నాయకులు టి శ్రీనివాసులు, వి చంద్రకళ ఆధ్వర్యంలో సమావేశం జరిగింది. ఈ సభలో టి రామచంద్రుడు, భాస్కర్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్లు కార్మికులకు నష్టదాయకమని విమర్ విమర్శించారు. రైతులకు గిట్టుబాటు ధరలు లేవని, ఎరువుల సబ్సిడీలు తగ్గుతున్నాయని ఆరోపించారు. అలాగే అంగన్వాడీ, ఆశా పంచాయతీ వర్కర్లు మరియు స్కీమ్ వర్కర్లకు ఇచ్చిన హామీలు అమలు చేయలేదని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో నాగారాయుడు, బాబా ఫక్రుద్దీన్, కృపావతి, నరసింహుడు తదితరులు పాల్గొన్నారు. భవిష్యత్తులో మరింత దృఢంగా పోరాటాలు కొనసాగిస్తామని నాయకులు స్పష్టం చేశారు.
కార్మికులందరూ వేతనాలు కార్మికులందరూ వేతనాలు పెంచుతానని చెప్పి మోసం చేసిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, కార్మికుల్ని రైతుల్ని మోసం చేస్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, కార్మికుల్ని రైతుల్ని ఉద్యోగుల్ని మోసం చేస్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు లో కేంద్ర ప్రభుత్వ మోడీ విధానాలను నిరసిస్తూ ఈరోజు నిరసన ర్యాలీ నిర్వహిస్తున్నాం.
నశించాలి, నశించాలి, నశించాలి.
ప్రధాన ఉద్దేశం కార్మికులకు నష్టదాయకమైనటువంటి నాలుగు లేబర్ కోడ్లను లేబర్ కోడ్లను కార్మికులకు నష్టదాయకమైన లేబర్ కోడ్లను కార్మికులకు నష్టదాయకమైన లేబర్ కోడ్లను కార్మికులకు నష్టదాయకమైన లేబర్ కోడ్లను.
వ్యాప్త
భాగంగానే ఈరోజు
లతీఫ్ మన వాళ్ళని ఒకరిని తీపమను,
సార్వత్రిక సమ్మెలో భాగంగా
నంద్యాల యొక్క
ఒకరిని
ఆళ్లగడ్డ
ఆళ్లగడ్డలో ఈరోజు
తీయమను.
నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి ఈ ఉద్యోగ ప్రజా ఈ అంగన్వాడీ కార్మిక సంఘాలతో ఈ నిరసన సమ్మె కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం.
మన ఎంఆర్ఓ ఆఫీస్ నుండి నాలుగు రోడ్ల కూడలి వరకు తిరుగుతున్నాం. వీటి యొక్క ముఖ్య సారాంశము నలభై నాలుగు యొక్క చట్టాలు తీసుకొచ్చినటువంటి కోడ్లు చట్టాలు తీసుకొచ్చినటువంటి నరేంద్ర మోడీ ఈరోజు నాలుగు చట్టాలు ప్రవేశపెట్టి ఈరోజు.
భారతదేశంలో కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు, అదేవిధంగా లేబర్ కోడ్లను రద్దు చేసి నాలుగు కోడ్లుగా విభజించి కార్మికులను, కర్షకులను తీవ్రంగా నష్టపరిచే విధంగా మోడీ ప్రభుత్వం చేస్తూ ఉన్నది.
ఒక్కరు.
ఇరవై ఆరు వేలు కనీస వేతనం ఇవ్వాలని సుప్రీంకోర్టు ఆదేశాలు ఉన్నప్పటికీ అనేక సంవత్సరాలుగా పోరాటాలు చేస్తున్న కార్మిక సంఘాలను పట్టించుకోకుండా, వారి జీతాలు పెంచకుండా కార్పొరేట్లకు లాభం చేసే విధంగా దేశంలో పరిపాలన కొనసాగిస్తున్నది. కాబట్టి ఈ మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ చేస్తున్నటువంటి సమ్మెకు అందరూ సంఘీభావం తెలిపినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, నా పేరు భాస్కర్, సిపిఐ పార్టీ ఆళ్లగడ్డ కార్యదర్శి.